హలో అండి, ఈరోజు ఇంట్లో వెజిటబుల్స్ అన్నీ అయిపోయాయి. ఏం చేయాలో అర్థం కాక పచ్చిమిర్చి టమాటా పచ్చడి చేద్దామని ఫిక్స్ అయిపోయా. దీనికోసం ఒక ఫోర్ వరకు టమాటాస్ తీసుకున్నా, ఒక టెన్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి అవి చిట్లిపోకుండా ఉండడానికి ఇట్లా హాఫ్గా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, అదేవిధంగా కరివేపాకు, కావాల్సినంత సాల్ట్, నెక్స్ట్ ఒక నాలుగైదు రెమ్మల ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టేయాలి. పెట్టేసి కడాయి హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సినంత ఆయిల్, అంటే తక్కువ టమాటా పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి నేను ఒక four tablespoon of oil అనేది వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసేసి దానిపైన కంపల్సరీగా మూత అనేది పెట్టేయాలి. లేదంటే ఆయిల్ అనేది చిల్లి మన పైన పడే అవకాశం కూడా ఉంటుంది. ఇవి ఫ్రై అవుతుంటే మధ్యలోనే కచ్చపచ్చ దంచిన ఎల్లిపాయ, అదేవిధంగా కరివేపాకు, కొంత జీలకర్ర తీసుకొని వేసి టూ సెకండ్స్ పాటు ఫ్రై అయ్యేటట్లుగా మనం కాసేపు తిప్పుకొని, ఎక్కువ టైం తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ జీలకర్ర మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జస్ట్ టూ సెకండ్స్ అట్లా తిప్పేసుకొని
ఈ ఫ్రై అయినటువంటి పచ్చిమిర్చిని తీసేసుకొని ఒక బౌల్లో వేసుకొని చల్లార్చాలి. ఎందుకంటే మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం కూల్గానే ఉండాలి కాబట్టి. ఇప్పుడు టమాటాలని ఒక ఫోర్ ఫోర్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్న కట్ చేయాల్సిన అవసరం లేదు. టమాటా ఫాస్ట్గానే ఫ్రై అయిపోద్ది, ఉడికిపోద్ది కాబట్టి నాలుగు నాలుగు పీసెస్గా కట్ చేసి పెట్టుకొని, ఇంతకుముందు మనం పచ్చిమిర్చి ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లోకి ఈ టమాటా పీసెస్ని వేసేసి ఫ్రై చేయాలి. ఇది టమాటాలని తిప్పుతూ ఫ్రై చేయాలి, ఎందుకంటే వన్ సైడ్ మాత్రమే మాడిపోయి ఇంకొక సైడ్ ఉడకకుండా ఉండిపోద్ది కాబట్టి ఖచ్చితంగా తిప్పుతూ ఫ్రై చేయాలి ఒక ఫోర్ మినిట్స్ వరకు. ఇది ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఈ స్టవ్ కట్టేసి మనం ముందుగా తీసుకున్నటువంటి పచ్చిమిర్చిలోకి కావాల్సినంత కొత్తిమీర, అదేవిధంగా టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని కచ్చా పచ్చగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి టమాటా పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా
వేసేసుకొని మిక్సీ పట్టేయాలి. మనకు కావాల్సినటువంటి ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి రెడీ అయింది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఈ పచ్చడి మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.